జరిగింది. అంటే మనం మొత్తం వెళ్ళిపోయింది అనుకోవద్దు. నైన్ నైంటీ త్రీ వెయ్యి కేసులు ఓపెన్గా తిరుగుతున్నాయి, దయచేసి గుర్తుపెట్టుకోండి. అండ్ ట్రీట్మెంట్ కంప్లీట్ ట్వంటీ twenty త్రీలో నైంటీ ఫైవ్ పర్సెంట్ నెగటివ్ అయిపోయారు పాజిటివ్ నుంచి. ఫైవ్ పర్సెంట్ వాళ్ళు రెసిస్టెన్స్లో ఉంటారు, time. Central government ministry of health నుంచి ఒక స్పెషల్ టీమ్ రావడం జరిగింది. గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యే జబ్బుల గురించి అవగాహన అండ్ సజెషన్స్, ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. హాస్పిటల్లో జరుగుతున్న మంచి ప్రాక్టీసెస్ని వారు మనకి అప్రిషియేట్ చేశారు. అలాగే ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని మనం ఎలా రెక్టిఫై చేయొచ్చు వారి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వరకు కూడా వారు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. అండ్ ప్రజలు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ ఎయిర్ బోర్న్ డిసీజెస్, గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యే జబ్బుల గురించి అప్రమత్తంగా ఉండాలి. మీకు దగ్గు వచ్చినప్పుడు ముఖాన్ని కవర్ చేసుకోవడము, దగ్గుని కవర్ చేసుకోవడం, దూరంగా వెళ్ళడము, ఇమీడియట్ రెండు మూడు వారాల కంటే దగ్గు ఉన్నట్టయితే పరీక్ష చేసుకోవడం, కళ్ళ పరీక్ష చేయించుకోవడం, పాజిటివ్ వచ్చినట్టయితే మందులు జాగ్రత్తగా వాడుకోవడం, ఇవన్నీ చేసినట్టయితే మనం ప్ర మన ప్రజల్లో ఈ జబ్బుని తగ్గించే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇది సామాజిక బాధ్యతగా ఫీల్ అయ్యి ఇవన్నీ పాటించాల్సిందిగా మేము మా టీం నుంచి మరియు హాస్పిటల్ నుంచి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
హెచ్పివి వ్యాక్సిన్ అంటే హ్యూమన్ మనకు హెచ్పివి అనేది చిన్నపిల్లలకి తొమ్మిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు మన వ్యాక్సిన్ ఇక్కడ ఇస్తున్నాము. కాకపోతే మనకు డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి మనకు డైరెక్ట్గా వస్తుంది కాబట్టి చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది ప్రివెన్షన్ అవుతూ ఉంటుంది. తొమ్మిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు మనకు ఈ ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా మనకు ఈ వ్యాక్సిన్ అనేది మనకు ప్రివెన్షన్ చేస్తుంది. ఈ మంత్ ట్వంటీ సెవెంత్ కూడా ఒకసారి మనకు ఇస్తారు. సో మీకు ఎవరైనా తెలిసిన ఉంటే వాళ్ళందరూ వచ్చి తీసుకోవచ్చు. మనకు డైరెక్ట్ ప్రైస్కి వస్తుంది కాబట్టి టూ టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. సర్వరెక్స్ వ్యాక్సిన్ ఒకటి, ఇంకోటి గార్డాసిల్ వ్యాక్సిన్ ఒకటి. సో రెండు ఒకటి మనం తీసుకోవచ్చు. మీరు ఇక్కడ కానీ మీరు ముందే పేరు నమోదు చేసుకోండి. చేసుకుంటే మేము అది లిస్ట్ తీసుకొని మాకు వ్యాక్సిన్ ఇంత కావాలి, ఇంత అవసరపడుతుంది అనేది మాకు ఒక ఐడియా ఉంటుంది. సో దాని ద్వారా మేము తెప్పిస్తాము. So thank you all.
వ్యాక్సిన్ రేటు ఇక్కడ
వ్యాక్సిన్ సర్వరెక్స్ వచ్చి ఒక అరౌండ్ టూ థౌజండ్ దాకా ఉండొచ్చు. గార్డాసిల్ మాత్రం కొంచెం కాస్ట్లీ ఉంటుంది, అది ఫారెన్ది. సో గార్డాసిల్లో కూడా మళ్ళీ ఫోర్ వేరియంట్ ఉంటుంది, నైన్ వేరియంట్ ఉంటుంది. ఫోర్ వేరియంట్ వచ్చి అరౌండ్ త్రీ థౌజండ్ అలా ఉంటుంది. నైన్ వేరియంట్ మాత్రం నైన్ థౌజండ్, కొంచెం కాస్ట్లీ ఉంటాయి. ఇంకొకటి చిన్న పిల్లలకి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళకి రెండు డోసులు మాత్రం సరిపోతాయి. సో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి మాత్రం త్రీ డోసెస్ తీసుకోవాలి. ఒకటి చిన్న పిల్లలకైతే ఫస్ట్ డోసు తర్వాత సిక్స్ సిక్స్ మంత్స్కి ఇంకొక డోస్ తీసుకోవాలి. అదే అడల్ట్స్కి అయితే జీరో అంటే ఫస్ట్ డోసు తర్వాత టూ మంత్స్కి ఒకటి, మళ్ళీ సిక్స్ మంత్స్కి ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది.
మేడం, బయట మార్కెట్లో ఇది.
బయట కూడా మనకు దొరుకుతాయి, సో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మనకు కొంచెం బయట కొంత ఎక్కువ ఎక్కువ మనకి ఇస్తారు, ఎందుకంటే మనకు డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్సే వచ్చి ఇస్తారు కాబట్టి. అందులో మనము మేడం ప్రతిమా మేడం వాళ్ళు కొంచెం వాళ్ళని అడగడం బట్టి మనకు డైరెక్ట్ ప్రైస్కి వస్తుంది. ఇది ఒక్కటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అవేర్నెస్ ప్రతి ఒక్కరు తీసుకుంటే మనకు ఫ్యూచర్లో సర్వై సర్వైకల్ క్యాన్సర్ రాకుండా మనకు ప్రివెన్షన్ అనేది జరుగుతుంది.